అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
Karimnagar corporation ముప్పై తొమ్మిదవ division forward bloc party corporator అభ్యర్థిగా అలిపిరెడ్డి చంద్రమౌళి గారు బరిలో నిలిచారు. ఈ సందర్భంగా డివిజన్లో నేడు భారీ ర్యాలీని చేపట్టి ఇంటింటా ప్రచారం చేస్తూ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ను ఏర్పాటు చేశారు. వీరికి మద్దతుగా ప్రచారంలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ రాష్ట్ర కన్వీనర్ జోజిరెడ్డి గారు, బీసీ సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో ప్రజలు, డివిజన్ మహిళలు, అభిమానులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సింహం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు.
ప్రగతి నేతగా వస్తుండు, ఎదురులేని మన నాయకుడే చంద్రమౌళన్న. ఎదురులేని మన నాయకుడే చంద్రమౌళన్న. ప్రజల మనిషిగా ప్రగతి నేతగా వస్తుండు, ఎదురులేని మన నాయకుడే చంద్రమౌళన్న.
ఆడ కూడా సింహం గుర్తున్నది. అయ్యా, ఓటు వేసి మా మనవణ్ణి దీవించాలి. అయ్యా, అవ్వా, మా మనవనికి సింహం గుర్తు ఓటేసి మీరు చల్లగా రావాలని దీవించాలి అవ్వా.
తమ్ముడు ఇగో మా రాష్ట్ర కన్వీనర్ జోగిరెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు, ఇగో నాయ బ్రాహ్మణ సంఘం, ఇగో మన కోసం అందరు వచ్చారు.
ఎదురులేని మన నాయకుడే చంద్రమౌళన్న. ప్రజల మనిషిగా ప్రగతి నేతగా
మీ దగ్గరకు వచ్చిన అందరితో వేపియాలా?
ఎవరన్నా ఇక్కడ మన వాడుకున్నాడు, మన వాటిలోనే ఇక ఓటున్నది హక్కు.
మరవకండి ఓటరు మహాశయులారా.
అక్కిన పోయిన వాళ్ళకి దగ్గర, మనకు చాలా దగ్గర.
ర్యాలీలో భాగంగా స్థానిక నాయకులు గజమాలతో సన్మానించి స్వాగతం పలికారు.
గుర్తుల గుర్తుంచుకో, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
ఈరోజు కరీంనగర్లో ఉద్విగ్న వాతావరణంలో మనకున్నటువంటి స్థానికమైనటువంటి సమస్యల మీద జరుగుతున్నటువంటి ఎన్నికల సమరంలో మరి ఇక్కడ నుంచి all India block forward bloc బలపరిచినటువంటి మన అభ్యర్థి అలిపిరెడ్డి చంద్రమోహన్ గారు, చంద్రమౌళి గారు ఈరోజు మీ ముందుకు వచ్చి ఉన్నారు. మరి ఎన్నికల గుర్తు సింహం. సింహం గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజారిటీతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నా.
డివిజన్ ప్రజలందరికీ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పక్షాన నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు బీసీ బిడ్డ సింహం లాంటి మనిషి చంద్రమౌళి గారిని మీ ముందు నిలబెట్టడం జరిగింది.
సింహం గుర్తుపై ఓటేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, ఎవరో కాంట్రాక్టర్లు పైసలు ఇస్తేనో లేకపోతే బెదిరిస్తేనో భయపడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ముప్పై ఎనిమిదవ డివిజన్ ప్రజలందరూ కూడా సింహాలే గాండ్రించండి. ఈ రోజు సంజయ్ గారు చెప్తున్నారు, బండి సంజయ్ మాటకు మాటకి మాకు ఓటేయకపోతే కేంద్రం నిధులు రావంటున్నాడు. ఆయన అబ్బ జాగిరి కాదు ఇది. మనం కట్టే ట్యాక్సీలు ఏదైతే ఉన్నాయో ఆ ట్యాక్సీల డబ్బులే మన మున్సిపాలిటీకి వస్తే తప్ప ఇంకొకటి కాదు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళా చంద్రమౌళి గారిని తీసుకొచ్చేసి ముప్పై తొమ్మిదవ డివిజన్ లో నిలబెట్టడం జరిగింది. సీరియల్ నెంబర్ ఒకటిలో సింహం గుర్తుంటుంది, ముందు అడుగేస్తుంది, వెనక అడుగేయదు సింహం అనేది. మీరందరూ కూడా సింహం గుర్తుకు ఓటేయమని చెప్పేసి కోరుకుంటూ, ముప్పై ఏ విధంగా ఉన్నాయో మీరందరూ కూడా చూడండి. పదిహేను సంవత్సరాల నుంచి కమలాకర్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పది సంవత్సరాల నుంచి బండి సంజయ్ గారు వెళ్తున్నారు. ఇవాళ వాళ్ళు ఏం చెప్తున్నారు మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మమ్మల్ని గెలిపిస్తే ఓ మీకు నిధులు ఇస్తామంటున్నారు. అమ్మా, ఈ పదిహేను సంవత్సరాలు ఏమైంది, ఈ పది సంవత్సరాలు ఏమైంది, అది మీరు నిలబెట్టి అడగండి వాళ్ళని. ఇవాళ ఓట్లు రాగానే ఓట్ల కోసం వచ్చి రేపు చేస్తాం మాపు చేస్తాం అనేది కాదు. మనం ప్రతిపక్షంలో ఉన్న నేతాజీ సుభాష్ చంద్రబోస్ గొంతుకై ఈ రోజు సింహాలమై మన పనులు మనం చేపించుకుందాం. మీ అందరి సహాయ సహకారాలు ఉంటే సింహం గుర్తుపై ఓటేసి చంద్రబాబు అక్కడ నిలబడి మీ పనులన్నీ చేపిస్తాడని చెప్పేసి కూడా తెలియజేస్తూ చంద్రబాబు గారిని ఆశీర్వదించమని ఒకటో నెంబర్లో సింహం గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
చేయలేకపోయారని చెప్పేసి సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మోరీలు డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది, రోడ్ల రోడ్ల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నది. కాబట్టి రోడ్లు లేవు, డ్రైనేజ్ సమస్య అట్లనే ఉన్నది. మరి ఇంతకు ముందున్నటువంటి పరిపాలకులు అటు గంగుల కమలాకర్ కావచ్చు, లేకపోతే బండి సంజయ్ కావచ్చు, ఈ నిధులను ఎక్కడికి తీసుకుపోయారని చెప్పేసి సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ప్రశ్నించే గొంతుక మన అలిపిరెడ్డి చంద్రమౌళి గారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పటికే మేజర్ సంఘాలలో అనేక పదవులు అనుభవించి అనేక పదవుల ద్వారా ఆ సంఘం కార్యకర్తలకు, నాయకులు అనేక మందికి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి చంద్రమౌళి గారు. ప్రశ్నించి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి హక్కులను రాబట్టుకోవడంలో సంఘం తరపున అగ్రభాగాలు ఉన్నాడు. కాబట్టి సింహం పార్టీ సింహం గుర్తించి ఈరోజు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా ముప్పై తొమ్మిదో డివిజన్ లో నిలబెట్టడం జరిగింది. అందుకే అక్కలారా, అమ్మలారా, తమ్ములారా, అయ్యలారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముప్పై తొమ్మిదో డివిజన్ లో సీరియల్ నెంబర్ ఒకటిలో సింహం గుర్తున్నది. తప్పకుండా తమరు మర్చిపోకుండా సింహం గుర్తు మీద ఓటేయాలి. ఇంకొక మాట చెప్- నా పదివేల నమస్కారాలు తెలియజేస్తూ ముప్పై తొమ్మిదవ డివిజన్లో నేను ఆల్ ఇండియా పార్టీ సింహం గుర్తుపై పోటీ చేస్తూ మీ ముందుకు వస్తున్నాను.
అలిపిరెడ్డి చంద్రమౌళి గారు అభ్యర్థి.
మీ ఆదరాభిమానాలు నాపై ఉంచి నన్ను ఆదరించి నన్ను ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును నాకు వేసి నన్ను గెలిపించి మీ సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించాలని ఈ ఈ వేదికగా నేను పదే పదే కోరుతున్నాను. మీ సమస్యలు ఏమున్నా నా దగ్గరికి వస్తే నేను ప్రభుత్వాలను గట్టిగా అడిగి నేను మీ సమస్యలన్నీ తీరుస్తానని నేను హామీ ఇస్తున్నాను. మీరు మన సింహం గుర్తు ఒకటో నెంబర్పై ఓటు వేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.